Praise lord అందరికీ. ఎప్పుడైనా ఈ విషయం ఆలోచించారా? ఇంత కోట్లాది మంది ఉన్న మనుషుల మధ్యలో కేవలం ఈ వీడియో చూస్తున్న నిన్ను, ఈ వాక్యం చెప్తున్న నన్ను దేవుడు ఎందుకు ఇంత స్పెషల్గా చేశాడు? కోట్లాది మంది లోకంలో ఉన్న కేవలం ఆయన నీ కోసం నా కోసం ప్రాణం పెట్టి రక్తం కార్చి ఆయన ప్రేమను మనకి ఇవ్వాలని మన కోసమే ఇప్పుడు ఆయన ఆలోచిస్తూ ఆయన అరచేతుల్లో చిక్కుకున్నంత ప్రేమ మన పైన ఉంది ఆయనకి. కానీ మనం ఎలా ఆలోచిస్తామంటే మన పక్క వారిని చూసి వీళ్ళ బ్రతుకు బాగుంది, నా బ్రతుకు ఎందుకు ఇలా అయిపోతుంది, నా జీవితం ఎందుకు ఇలా అయిపోతుందని కంపేర్ చేసుకుంటూ ఉంటాం. మనము విలువ పెట్టి కొనబడిన వారి ప్రార్థనకి రెస్పాన్స్ రావట్లేదంటే ఆయన మనకి ఏదో the best ఇవ్వాలని ఆశపడుతున్నారని మనం అర్థం చేసుకోవాలి. కానీ మన పక్కన ఉన్న వారితో కంపేర్ చేసుకొని పై ఉన్న ప్రేమను మనం కోల్పోకూడదు. ఆయన చూపే ప్రేమను ఎప్పుడూ మనం పొందుకోవాలి. ఆయనకి విధేయులుగా ఆయన ప్రేమను అర్థం చేసుకుంటూ మనం బ్రతకాలి. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించు. ఆమేన్. Praise the lord.